నమస్తే, welcome to Leaders News. Annamayya జిల్లా రైల్వే కోడూరు మండలం బుడుగుంటపల్లి గ్రామంలో జరిగిన శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ఠ గుడి ప్రారంభోత్సవానికి వెళ్లి తల్లెం భరత్ కుమార్ రెడ్డి మరియు బడుగుంటపల్లి సర్పంచ్ దార్ల చంద్రశేఖర్ తిరిగి వస్తుండగా ప్రైవేట్ మిల్లు వద్ద ఉన్న ఓ వృద్ధురాలు పింఛనీ కోసం మండి ఎండల్లో కాలినడకన వెళ్తూ రైల్వే గేటు దగ్గర స్పృహ తప్పి ఉంటే అక్కడ తోడుగా ఉన్న ఓ మహిళ ఆపి ఈ వృద్ధురాలిని గమ్యం చేర్చమని అడగ్గా వెంటనే గమ్యం చేర్చే ఏర్పాటు చేసి ఆ వృద్ధురాలిని వివరాలు అడగ్గా పెన్షన్ కోసం పోతున్నాను, నడవలేని పరిస్థితిలో ఉన్నానని చెప్పడం జరిగింది. ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వద్దనే వాలంటీర్ ద్వారా పెన్షన్ అందజేసేవారు. అప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడు సచివాలయం దగ్గరికి వెళ్లి తీసుకోవాల్సి వస్తుందని ఒక వృద్ధురాలు వికలాంగులు వారి వేదనను చెప్పడం జరిగింది.
మర గుత్తి.
ఈడ ఏడుంటావు?
ఇప్పుడు జింపేసి మిల్లు
ఇక్కడ పోయినావు?
అలా పింఛన్ కోసం వచ్చింటాను.
పింఛను మీ ఇంటికాడికి వచ్చి లేదా? మీ ఇంటికాడికి వచ్చి పింఛను ఇలా
ఇంటికి రాలేదవ్వా వాలంటీర్స్?
రా రాలే ఇప్పుడు.
ఏమంటా?
ఏమో ఇప్పుడు మారినారు మంచి. అప్పుడు దమాలు ఇచ్చిపోతుంది.
ఏడున్నావు ఇప్పుడు? సచివాలయం పోయి తీసుకో.
కూల్గా ఉండారా?
నేను ఏమంటే నేను
తాగు తాగు తాగు, ఏం కాదు, నేను ఇచ్చి పెడతాలే. నా కార్లు ఇచ్చి పెడతా, తాగు. నా కార్లు ఇచ్చి పెడతాను, నా కార్లు ఇచ్చి పెడతా, తాగు.
ఇచ్చి పెడతారులేవా, తాగు.
పన్నాను చాలు.
తాగు తాగు, నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో, నేను ఇచ్చి పెడతాను. నేను పంపిస్తాలే నిన్న, నేను డబ్బులు ఇచ్చి నేను ఇచ్చి పెట్టిస్తాలే, సరేనా?
నేను ఇచ్చాను
నువ్వు వద్దులే రమ్మను.
నేను
తల్లి నువ్వు నాకు పెట్టకూడదు దన్నం నైనా.
నూరేళ్ళు.
ఏం వద్దు, ఏం వద్దు,
అమ్మా, ఆడ వదలండి మా పాపం, ఎండకు ఊరేగేది నేను ఇస్తాను అమౌంట్, నేను ఇస్తాను వదినా, వద్దులే, నేను ఇస్తాను.
రమ్మను రమ్మను. వద్దు వద్దు, ఇస్తాను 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 ఇస్తాను. ఇస్తానా?
ఏ ఎంత అంట
ఇగో జాగ్రత్తగా తీసుకో, ఇసిపెట్టు. ఏమో జాగ్రత్త ఇసిపెట్టాల్సింది నీదే బాధ్యత. నువ్వు
సంతాన సంతాన బాబు వాళ్ళ భార్య వాళ్ళ లీడర్లు.
ఎవరక్క ఇప్పుడు మళ్ళీ ఆడాన్ని ఇసిపెట్టేసిపోతే?